Audio Jungle.
అధినేతలు సీఈఓ ఛానల్స్కి అధినేతలకు మనం లేకపోతే కింద స్థాయి వ్యవస్థ లేదు, రిపోర్టర్స్ ఉండరు. మనమే వాళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కల్పిస్తున్నాం. అందే ఉద్దేశించే యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ నుంచి మన యొక్క సీఈఓ అధినేతలకు తగిన గుర్తింపు ఇవ్వడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ తరపు నుంచి మెయిన్ బాడీ నుంచి జనరల్ సెక్రటరీగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ స్థానికులు, అనుభవజ్ఞులు, జర్నలిజంలోనే కాకుండా రాజకీయవేత్తగా కూడా ఎంతో అనుభవం గడించిన వారు మధుసూదన్ రావు గారిని మన యొక్క ఈ సమావేశానికి తమ సమాచార విలువైన సమాచారాన్ని అందించవలసిందిగా కోరుచున్నాము.
యూట్యూబ్ యాజమాన్య సభ్యులందరికీ కూడా నమస్కారం. యూట్యూబ్ అంటేనే చాలా చిన్న చూపుగా చాలామంది చూస్తున్నారు. ఏదో యూట్యూబ్ ఛానల్సే కదా అనేసి మీడియా దగ్గరికి వెళ్ళినా కూడా మీరు పక్కకు ఉండండి అని కొన్ని కొన్ని సందర్భాల్లో కూడా మనం ఇబ్బందులు పడినవి కూడా చాలా ఉన్నాయి. కనుక మనం ఒక అసోసియేషన్గా ఫామ్ అయ్యి మనం కూడా మన ఇది తెలియపరచాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగినది. ఈ సమావేశానికి ఇంకా మనం ఎక్కువ మంది సభ్యులందరినీ కూడా గ్యాదర్ చేసుకుని మనకి అక్రిడేషన్ వచ్చే విధంగా మన అసోసియేషన్ గట్టిగా ఉండేటట్టుగా మినిస్టర్ పార్థసారథి గారిని, మన లోకేష్ బాబు గారిని, ఎందుకంటే ప్రస్తుతానికి మన మన న్యూస్ ఛానల్స్ ఏది అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరతోనే మనకి ఇప్పుడు పనులు అవుతాయి కాబట్టి ఇక్కడ మనకి అన్ని పార్టీలతోనూ సంబంధాలు ఉంటాయి. కానీ మన న్యూస్ ఛానల్స్ ఇప్పుడు ప్రజెంటు మనకు కావాల్సిన రాయితీలు రాబట్టుకోవాలంటే ఈ ఐదేళ్ళు తెలుగుదేశం ప్రభుత్వం ఉంటుంది కాబట్టి దాని ద్వారా మనం చేయించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నేను తెలుగుదేశం పార్టీలో బీసీసీఎల్ రాష్ట్ర సెక్రటరీగా ఉన్నాను. అలాగే మా కమ్యూనిటీకి రాష్ట్ర అధ్యక్షుడు, టైలర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. ఈ విధంగా మనం కొద్దిగా ముందుకెళ్ళి మనకు కావాల్సిన రాయితీలు కనుక తెచ్చుకోగలిగితే మనకి చాలా లబ్ధి చేకూరుద్ది. అలాగే కాలనీ కూడా కా-, మనకి కావాలని చెప్పేసి మనం ప్రపోజల్ పెట్టుకుంటాం. అక్రిడేషన్స్ ఇవన్నీ కూడా మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకో చిన్న విషయం ఏంటంటే మనకి యూట్యూబ్ ఛానల్స్కి ప్రతి ఏరియాలోనూ రిపోర్టర్లు ఎక్కువ మంది ఉండరు. కనుక మనం ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి ఎవరి ఏరియాలో వాళ్ళు తీసుకున్న వీడియోస్ని వాళ్ళ లోగోలు పెట్టకుండా గ్రూపులో అప్లోడ్ చేసుకుంటే అన్ని ఛానల్స్లో మనకి చెప్పడానికి బాగుంటుంది అనేది నా అభిప్రాయం. అది మీ ఇష్టానుసారంగా మీరు ఆలోచించుకుని అది చేస్తే అన్నింటిలోకి, ఎందుకంటే మనది కూడా డెవలప్ అవ్వాలి, మన న్యూస్ ఛానల్ YouTube channels కూడా అందరూ ఎక్కువ చూడాలంటే ప్రతి జిల్లా వార్తలు వస్తుంటే కొద్దిగా ఎక్కువ చూస్తానికి అవకాశం ఉంటుందని నా అభిప్రాయం. కనుక దాన్ని బట్టి మీరు ఆలోచించుకుని చేయండి. అలాగే మన అసోసియేషన్ నుంచి మనం ఐదు వందల రూపాయలు సభ్యత్వం పెట్టడం జరిగింది. ఆ ఐదు వందల రూపాయల సభ్యత్వం కూడా ఒక టీ షర్టు మన యూనియన్ పేరు మీద లోగో వేసి ఇవ్వటం అని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఐడి కార్డు ఒకటి ఇద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఇన్సూరెన్స్, ప్రస్తుతానికి మనం స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ పాలసీ ఒకటి మనం ఉన్న సభ్యులందరికీ కూడా తీసుకుందామని చెప్పేసి తెలియపరుస్తున్నాము. దానికి ఆల్రెడీ జనతా అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడటం జరిగింది. వాళ్ళు మనకి ఫామ్స్ ఏమేమి ఇమ్మన్నారంటే ఒక ఆధార్ కార్డు జిరాక్స్ ఉంటుంది కదా, ఆధార్ కార్డు జిరాక్స్ మీద వెనకమాల మన పేరు, మన ఏజ్, అంటే కొన్ని ఆధార్ కార్డులు వచ్చేసి ఏజ్ అనేది ఏది పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డెబ్బై రెండు అనే ఉంటుంది. ఆ పూర్తి డేటా అది రాసి అలాగే ఫోన్ నెంబర్ ఒకటి ఎంటర్ చేసి మనకు నామినీ ఎవరైతే కావాలనుకుంటున్నామో ఆ నామినీ పేరు కూడా దాని మీద రాయమని చెప్పారు. నామినీ ఏజీ, నామినీ మనకి రిలేషన్ ఏమవుతారు, తల్లి, తండ్రి, భార్య అని రాసి కింద సంతకం పెట్టేసి ఆ ఫామ్ కూడా మనకి ఆధార్ కార్డు జిరాక్స్ మనకి ఇస్తే అది ఎమ్మటే మనం ఇన్సూరెన్స్ ఆఫీస్కి పంపించడం జరుగుద్ది. రెండు మూడు రోజుల్లో మనకు అది బాండ్ కూడా ఇవ్వటం జరుగుద్ది. అది ప్రతి సంవత్సరం కూడా దాన్ని రెన్యూల్ కూడా మనమే మన అసోసియేషన్ మన యూనియన్ ద్వారా మనం అది రెన్యూల్ కూడా చేయడం జరుగుద్ది. అది సంవత్సరానికి ఒకసారి తీసుకుంటున్నాం, ప్రతి సంవత్సరం కూడా అది చేయడం జరుగుద్ది. అలాగే ఈ ఐదు వందల రూపాయలు కట్టిన ప్రతి సభ్యుడికి కూడా ఈ విధంగా చేయడం జరుగుతుంది. అలాగే మన ఈ అసోసియేషన్కి పాన్ కార్డు ఒకటి కూడా తీసుకోవడం జరుగుతుంది, బ్యాంక్ అకౌంట్ ఒకటి ఓపెన్ చేయడం జరుగుద్ది, రిజిస్ట్రేషన్ కూడా ప్రతి సంవత్సరం ఆడిటింగు, ప్రతి రూపాయి మనం ఎవరెవరు ఎంత ఇచ్చారన్నది కూడా గ్రూపులో పెడతాం, బ్యాంకులో వేయటం, బ్యాంకు నుంచి డ్రా చేసి ఏ ఖర్చు ఎంత వచ్చింది సంవత్సరానికి ఒకసారి ఇలా మీటింగ్ పెట్టి మనం ప్రతి ఒక్కరు కూడా జమా ఖర్చులు కూడా చెప్పడం జరుగుద్ది. ఈ విధంగా మనం ముందుకెళ్లాలని చెప్పేసి నిర్ణయించుకున్నాం. ఇంకా ఏదన్నా మాకు కొన్ని తెలియని ఉంటే మీలాంటి పెద్దలు కొంతమంది సీనియర్లు చెప్తే దాన్ని పరిగణలో తీసుకుని వెళ్ళటం ముందుకు జరుగుతుంది. ఇది అసో అసోసియేషన్ మనం యూనియన్ అనుకున్నది మనం ఏకంగా మేము నిర్ణయం తీసుకున్న ప్రతి సభ్యుడు నిర్ణయం మీద మాత్రమే ముందుకెళ్లాలని చెప్పి నిర్ణయం తీసుకున్నామండి. డిక్టేటర్ పాలనలాగా మేము ఇది చెప్పాము మీరు చేయాలన్నది కాకుండా అసోసియేషన్ పరంగా ప్రతి సభ్యుడు వన్ థర్డ్ మెజార్టీ నిర్ణయం ఏదైతే తీసుకుంటారో దానికి క్రమబద్ధీకరణగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నిస్వార్థంగా ఈ అసోసియేషన్ పెట్టి సేవాభావంతో ముందుకు వచ్చినందుకు అందరికీ నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళు తీసుకునే ఫైవ్ హండ్రెడ్లో కూడా ఎక్కడ వాళ్ళు సొంతానికి వాడుకోకుండా టీ షర్టు, ఇన్సూరెన్సు, ఐడి కార్డుకే అయిపోతాయి ఆ డబ్బులు కూడా. వాళ్ళు సొంతంగా వాళ్ళ జేబులో డబ్బులే పడతాయి తప్ప మన నుంచి ఏమి ఆశించి లేకుండా నిస్వార్థంగా పెడుతున్నందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే రాష్ట్రంలో ఉన్న యూట్యూబర్లందరికీ మనం జిల్లాల వారీగా కమిటీలు వేసి ఏ జిల్లా ఆ జిల్లా కూడా ఇంకా మెంబర్స్ని జాయిన్ చేసుకుని వారి సహాయ సహకారాలు కూడా తీసుకుని ఇంకా మనం రాష్ట్రంలో కూడా ఆదర్శంగా నిలవాలని కోరుకుంటున్నాను. అలాగే అసలు న్యూస్ స్ప్రెడ్ చేసేదే మనం, ఎందుకంటే న్యూస్ ఛానల్ వాళ్ళు ఒక ఐదు నిమిషాలు వేస్తారు, పది నిమిషాలు వేస్తారు, మనమే అరగంట సేపు వేసేది. బాధలు కూడా మనకే ఎక్కువ, మన జేబులోనే డబ్బులు పోతాయి, మనమే నష్టపోతాం. అక్రిడేషన్ ఉన్నా లేకపోయినా, మనకి వేసు యూస్ వచ్చినా రాకపోయినా సరే మనం సొంతంగా మన డబ్బులే పోతాయి. పేపర్లు వేస్తే రేపు పొద్దున్నకి వస్తుంది, మనం మన ద్వారానే వెంటనే న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. అలాగే అక్రిడేషన్ కోసం ప్రయత్నం కానీ ఇతర ఏ విషయంగా అయినా సరే జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలతో అన్ని విధాలుగా మన సమస్యలు పరిష్కరించమని కోరుతూ, ఏ విషయంగా అయినా సరే నేను విజయవాడలో ఉంటూ నా సహాయ సహకారాలు అందిస్తానని నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఎస్పీఐ న్యూస్ సీఈఓ శ్రీకాంత్. నేను చదువుకున్నది బీజేఎంసీ జర్నలిజం ఆంధ్ర యూనివర్సిటీ. సుమారు ముప్పై ఎనిమిది సంవత్సరాల సర్వీస్ ఉంది. బట్ ఏంటంటే ఇంతమంది మనం పాల్పడుతున్నాం కాబట్టి దీని అక్రిడేషన్ సంగతి పక్కన పెట్టండి. ప్రతి మండలం లెవెల్ నుంచి మన సభ్యత్వాలు పెరిగి యూనియన్ బలపడితే ఖచ్చితంగా ప్రభుత్వం, ఏ ప్రభుత్వమైనా మన పైకి దిగి వస్తుంది. ప్రతి మండలం నుంచి ఒక్కొక్క కమిటీని ఏర్పాటు చేసుకొని మన యూట్యూబ్ రిపోర్టర్స్ అందరినీ సభ్యులుగా చేర్పించి మండల జిల్లా స్థాయిలో గట్టిదైనటువంటి ఒక సభ్యత్వాలు మనకు ఉంటే ఈ మన ఈ గవర్నమెంట్ మన గవర్నమెంట్ అయినా మనకి బంగారు దిగి వస్తుంది. మనం దాని గురించి డౌట్ పడిన అవసరం లేదు. మెయిన్ సభ్యత్వాలు ఇంపార్టెంట్. సభ్యత్వాలు మనం బాగా చేర్పించుకోగలిగితే అన్ని యూనియన్స్ కంటే మన యూనియన్ ఎక్కువ తక్కువేం కాదు, తీసుకొని పోరాటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మెయిన్ మండల స్థాయిలో జిల్లా స్థాయిలో సభ్యత్వాలు నమోదు చేసుకొని యూనియన్ గట్టిపరుచుకుంటే మన యూనియన్ గట్టి బలం వస్తుంది. ఈ మనకుండే యూనియన్ అంటే ఇది కాదు, అందరూ మంచి జర్నలిస్ట్, మంచి సీనియర్స్ ఉన్నారు యూనియన్స్లోని. పొలిటికల్గా ఆయన కూడా బాగా సపోర్టింగ్ ఉంది కాబట్టి మనం ఈ టైంలోనే ఏదైనా సాధించుకోగలుగుతాం. కాబట్టి మెయిన్ మండల జిల్లా స్థాయిలో సభ్యత్వాలు నమోదు చేసుకొని ఇంపార్టెంట్గా ముందుకెళ్తే మనకు డెఫినెట్గా మనం అనుకున్న ఆశయాలు అన్నీ సాధించగలుగుతామని నా అభిప్రాయం.
మిత్రులారా, మనం యూట్యూబ్ ఛానల్స్ అధినేతలుగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఆ ఇబ్బందుల నేపథ్యంలో మన న్యూస్ ఛానల్స్ యాజమాన్య సమావేశం జరగడం అనేది హర్షణీయం. ఈ క్రమంలో మనందరం ఐక్యంగా ఉండి మన అసోసియేషన్ బలోపేతం చేసుకోవడానికి అందరూ తమ సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మన సీనియర్ జర్నలిస్ట్ మరియు పల్నాడు జిల్లా నుంచి మీడియా అసోసియేషన్ ప్రెసిడెంట్ నాగూర్ బాషా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు షేక్ నాగూర్ సుబాని, నర్సరావుపేట నుంచి రావడం జరిగింది, పల్నాడు జిల్లా నుంచి. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ అంటే హవా నడుస్తుంది మొత్తం సోషల్ మీడియాని ఏదైనా సరే. కానీ మేము మా పల్నాడు జిల్లాలో యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక రకాల ఇబ్బందులు పడ్డాం మేము. ఆ తర్వాత ఇబ్బందుల వలన మేమందరం ఒక పది మంది యూనిటీగా ఉండి ఐక్యతగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అని చెప్పి మేము ఒక పది మంది ఏర్పాటు చేసుకొని పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకొని, మీడియా అంటే మేము అనే శాసించిన వాళ్ళ స్థాయి దగ్గర నుంచి మీడియా అంటే మనం అందరం అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. చిన్న పెద్ద అంటూ తేడా చూపించడం జరిగింది పల్నాడు జిల్లాలో. అది మాది శాటిలైట్ ఛానల్స్ అని చెప్పి కానీ, మన లోగోలు తీసి పడేయడం కానీ, వాళ్ళు వస్తే మేము రామని చెప్పి ఇలాంటి ఇబ్బందికర వాతావరణాలు మేము జరగడం చూడడం జరిగింది. అలాంటి యుద్ధ వాతావరణాన్ని ఈరోజు మేము అందరూ వాళ్ళు కూడా మా తోటి మిత్రులు అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. ఈ ఘనత అనేది మా మిత్రులందరి కృషితో జరగడం జరిగింది. అలాగే మా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ స్థాపించి ఆరేళ్ల నుంచి మేము అనుకుంటున్నాము, కానీ రిజిస్టర్ బాడీ మాత్రం మూడేళ్ల నుంచి రిజిస్టర్ బాడీ జరిగి ఉంది. ఇది మా పల్నాడు జిల్లా మొత్తం నియోజకవర్గాల వారీగా మేము అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. అలాగే మిత్రులకి మా ఫీజుల్లో రాయితీలు కానీ, కాలేజీల్లో రాయితీలు కానీ, హాస్పిటల్స్లో రాయితీలు కానీ ఇప్పించుకోవడం జరిగింది. అవి కూడా ఇన్సూరెన్స్ ఇందాక మిత్రులు చెప్పడం జరిగింది. ఇన్సూరెన్స్ అనేది ఆల్రెడీ మా పల్నాడు జిల్లాలో రూపాయి ఖర్చు లేకుండా జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో మన వినుకొండ శాసనసభ్యులు వారితో మేము మాట్లాడుకోవడం జరిగింది. వారికి వారి ట్రస్ట్ ద్వారా మా అందరికీ దాదాపుగా మా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్లో యాభై మంది సభ్యులకి ఇన్సూరెన్స్ రెన్యువల్ కూడా జరగడం జరుగుతూనే ఉంది. వారి వారే కట్టడం జరుగుతుంది. అలాగే పిల్లలకి కూడా ఫీజులు, స్కూల్ ఫీజులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ చేయించుకోవడం జరిగింది. మేము ఇది ఐకమత్యంగా ఉంటే కాబట్టి ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. అలాగే దాదాపు ఒక ముప్పై ఐదు మందికి మేము అక్రిడేషన్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది. కనీసం నాలోగానే తీసి పక్కన పడేయడం జరిగింది. ఎక్కడ పోయినా సరే అధికారుల దగ్గర కూడా అక్రిడేషన్ ఉన్న వాళ్ళనే మేము ఐఎంపీఆర్లో కానీ యాడ్ చేయడం జరుగుతుంది అది అని చెప్పి యాడ్ చేయడం జరగలేదు మమ్మల్ని. మేము ఆ విషయం మీద కూడా అక్రిడేషన్ మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించిన తర్వాత అక్రిడేషన్తో సంబంధం లేకుండా మమ్మల్ని అధికారులు కూడా గ్రూపుల్లో యాడ్ చేయడం జరిగింది. అలాగే స్థలాల విషయం కూడా చర్చించడం జరిగింది. స్థలాల విషయం కూడా ఇస్తామన్నారు. ఆ గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడున్న గవర్నమెంట్లో కూడా మన నరసరావుపేట నుంచి అరవింద బాబు గారు కానీ లేదా జీవీ ఆంజనేయులు గారు, ఎంపీ గారు మాకు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఏదైనా ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. చిన్న పెద్ద సీనియర్ జూనియర్ అంటూ తేడా లేదు. మనం చేసే పని మనం సక్రమంగా చేస్తే అదే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది. ఉన్నామంటే ఉన్నాము, ఒక మీడియా కార్డు తీసుకుని ఒక లోగో పట్టుకుని తీసుకున్నామంటే తీసుకున్నామని కాదు, పట్టుదలతోటి.